పరచబడినది. ఏమనగా రక్షకుని జననము. రక్షకుని జననము, ఆ జననము వలన మానవులకు కలిగేటువంటి శుభములు అనేటువంటి సంగతిని గురించి బైబిల్ గ్రంథంలో, పరిశుద్ధ గ్రంథంలో ఏమి మనకు వివరించబడింది, ఏ ఏ విధమైనటువంటి ఆయన ఉద్దేశాలు కలిగి ఉన్నాడు, వాటిని గురించి మనము ఒక్కసారి జ్ఞాపకం చేసుకుందాం. మనం తెలి తెలియని వాక్యాలు కాదు, మనకి రాని వాక్యాలు కాదు, మనకందరికీ పరిచయమైన వాక్యాలే. కానీ వీటిని మరలా ఒకసారి జ్ఞాపకం చేసుకొని ఆ రక్షకుడు మనకెందుకు, మన కొరకు ఎందుకు జన్మించాడు, ఆ రక్షకుడు మనకి ఏమిచ్చాడు, ఏమి ఇయ్యగలడు, మనమేమి చేశాము, మనము చేసిన దానికి ఫలితం ఏమై ఉన్నది, అవన్నీ సంగతులు మనకి ఈ గ్రంథములో లిఖించబడి ఉన్నది. కనుక మొట్టమొదట దేవుని ఉద్దేశము, ఈ రక్షకుని జన్మించటానికి దేవుని సంకల్పం ఏమై ఉన్నదో మత్తయి సువార్త మొదటి అధ్యాయము ఇరవై ఒకటిలో ఆయన తెలియజేసి ఉన్నాడు. ఏంటి అంటే, ఆమె ఒక కుమారుని కనును, తన ప్రజల వారి పాపముల నుండి ఆయనే రక్షించును గనుక ఆయనకు యేసు అను పేరు పెట్టుదు అనెను. అయితే తన ప్రజల యొక్క పాపము ఆయన దృష్టికి ఘోరంగా కనబడినప్పుడు ఆ పాపమును తొలగించటానికి ఒకసారి జలప్రలయం కలిగించాడు. ఆ జలప్రలయం వలన ఆయనకు ఏ విధమైనటువంటి ప్రయోజనము కనిపించలేదు. ఆ తర్వాత ఆలోచన చేసినప్పుడు తన ప్రజలు వారి పాపములను రక్షించుట కొరకై మరి ఏమి చేయాలని ఆలోచించినప్పుడు రక్షకుని జననము మన భూమి మీద ఆయన కలుగజేశాడు. రక్షణ రక్షకుని యొక్క జన్మము ఆయన ఏర్పాటు చేసి ఆయన జన్మించుట ద్వారా ప్రజల యొక్క పాపముల నుండి వారిని రక్షించటానికి ఆయన యేసు పేరుట యేసు అనే ఆయనను మా ఈ భూమి మీద అవతరింపజేశాడు. ఆయన తన కుమారునిగా ఆయన లోకంలోనికి పంపించి తన ప్రజల యొక్క పాపము నుండి విమోచించి పాపములకు కలుగు ప్రతిఫలము ఆ మరణమనే దాస్యము నుండి ఆయన విడిపించటానికి, ఆ మరణ దాస్యము నుండి విడిపించటానికి ఆయన చేసినటువంటి గొప్ప కార్యమే యేసు యొక్క మన రక్షకుని యొక్క జన్మ జననము యొక్క రహస్యము. కనుక ఆయన తన ప్రజల యొక్క పాపములు, పాపముల వలన కలుగు జీతము మరణము, ఆ మరణ దాస్యములో ఉన్నటువంటి వారిని వెలుగులోనికి నడిపించాలని ఆయన చేశాడు. అంచేతను ఇక్కడ ఒక వచనము మనకు తెలియజేయబడుతుంది. యేసు యొక్క పుట్టుక యొక్క ఆంతర్యము ఏమనగా, యేసు ప్రభువు ఏమి కలిగిస్తాడంటే ఇక్కడ ఏమనున్నదంటే, ఆయన వచ్చి ఫస్ట్ సువార్తమానము తెలియజేసింది, ఆయన దేవుని సంకల్పమును నెరవేర్చింది. ఈ సంగతిలో ఈ వాచ ఈ వచన భాగంలో మనకు కనబడుతుంది. ఏంటంటే మత్తయి సువార్త నాలుగవ అధ్యాయము పదహారవ వచనం మనం చూసినట్లయితే ఈ విధంగా రాయబడి ఉన్నది. జెబులూను దేశమును నప్తాలు దేశమును యొర్దానుకు ఆవలనున్న సముద్ర తీరమున అన్యజనులు నివసించు గలిలయయు చీకటిలో కూర్చుండి ఉన్న ప్రజలు గొప్ప వెలుగును చూశారు. తరువాత మరణ ప్రదేశములలోను మరణ ఛాయల్లోనూ కూర్చుండిన వారికి వెలుగు ఉదయించెను. అంటే ఈ యొక్క ప్రజలు వెలుగు లేక చీకటిలో కూర్చున్నారు. చీకటి అనగానే శ్రమలు, కష్టాలు, అన్ని రకాలైనటువంటి ఇబ్బందులు, ఇరుకులు, ఆ ఆ వాటిల్లో పడిపోయి మునిగిపోయి కొట్టుమిట్లాడుచున్నటువంటి ప్రజలు అక్కడ నివసిస్తున్నారు. తర్వాత వాళ్ళకి కలిగిన ఫలితం ఏమిటంటే మరణ ఛాయలు, అంటే మరణము వారిని వెంబడి వెంబడించి ఆ మరణము వలన కలుగు భయము చేత వారు ఉంటున్నప్పుడు ఆయన ఆ ప్రజల మధ్యకు వెళ్ళిన వెళ్ళుట ద్వారా వెలుగు ఉద వెలుగు కలిగిందంట. వెలుగు అంటే వెలుగు అనగా ప్రభు అయిన యేసు క్రీస్తుకు సాదృశ్యం. యోహాను సువార్తలో ఉన్నది ఆయన వెలుగై ఉన్నాడు. ఆయన వెలుగు అంటే ఆ ఆ వెలుగు అయినటువంటి యేసు క్రీస్తు ఈ లోకములోకి వెలుగును తీసుకొచ్చాడు. చీకటిలో కూర్చున్నటువంటి ప్రజలకు గొప్ప వెలుగు చూశారు వాళ్ళు. మరణ ఛాయల్లో ఉన్న వారికి ఆయన ఉదయించాడు. కనుక ఈ ఇటువంటి ప్రజల యొక్క భవిష్యత్తు కొరకు దేవుడు నిర్ణయించినటువంటి నిర్ణయము యొక్క ఫలితమే క్రీస్తు జననము. ఆ జననము యొక్క జన్మించుట ద్వారా మనుషులకు కలిగినటువంటి ఫలితమేమనగా ఇదిగో మహా సంతోషకరమైన శుభవర్తమానము. మహా సంతోషకరమైన శుభవార్తమేమనగా చీకటిలో నుంచి ఆయన వెలుగులోనికి నడిపించాడు. మరణ ఛాయల్లో ఉన్న వారిని ఆయన మా మరణ ఛాయల నుండి విడిపించి గొప్ప వెలుగుగా ఆయన కనిపించ కలిగించాడు. కనుక మనము క్రిస్మస్ లేక క్రిస్మస్ పండుగ చేసుకుంటున్నాము, అన్నీ సంతోషంగా చేసుకుంటున్నాము. కానీ మనకు నిజమైనటువంటి క్రిస్మస్ ఎప్పుడంటే మన హృదయములలో, మన జీవితములో ఆయన ఆయన ఇచ్చినటువంటి వెలుగు మనలో కలిగినప్పుడు, ఆయన మన జీవితములో మన హృదయములో ఉదయించినప్పుడు, ఆయన పుట్టినప్పుడు నిజమైనటువంటి అది క్రిస్మస్గా మనము భావించాలి. అంతవరకు కూడా ఈ లోకరీత్యా చేసేటువంటి ఈ లోకరీత్యా జరిగించేటువంటి క్రిస్మస్లుగా ఉంటాయి. కానీ ఎప్పుడైతే నీ హృదయములో ఆయన వెలుగు నింపాడో, ఆయన వెలుగుతో ఆయన నీ హృదయాన్ని తాకాడు, వెలుగు నీ హృదయంలో కలిగించాడు, లేక ఆయన మన హృదయములో ఉదయించాడో అది నిజమైన క్రిస్మస్గా, క్రీస్తు జననముగా మనము భావించాలి. అది లోకమంతటికి ఆయన ఏర్పాటు చేసిన ఏర్పాటు. కానీ మన ఒక్కొక్కరి వ్యక్తిగత జీవితంలోనూ కూడా ఆ ప్రక్రియ జరగాలి. ఏంటి అంటే క్రీస్తు మన హృదయములో జన్మించాలంతే. క్రీస్తు మన హృదయంలో జన్మించినదే నిజమైన క్రీస్తు క్రిస్మస్. ఆ యొక్క వెలుగు మనము చూసినప్పుడే మన కష్టాలన్నీ తొలగిపోతాయి. ఆయన వెలుగు మనము చూడగలిగితే అదే నిజమైన క్రిస్మస్. ఆయన మన హృదయములో ఉదయించినప్పుడే నిజమైన అది ఆ దేశంలో చూశారు జెబులూను, నప్తాలి. ఆ దేశంలో మొట్టమొదటి ఆయన ఉపదే సందేశం ప్రారంభించిన తర్వాత, ఆయన సువార్త ప్రారంభించిన తర్వాత వాళ్ళు అది చూశారు. కనుక ఆయన జననము ద్వారా ఆయన మనకు ఇచ్చేటువంటి గొప్ప, అంతేకాకుండా ఆయన పాపముల నుండి మరణము నుండి విడిపించుటకు ఆయన వచ్చాడు. పాపులను రక్షించుటకు క్రీస్తు యేసు ఈ లోకమునకు వచ్చెననే వాక్యము నమ్మదగినది, పూర్ణాంగీకారమునకు అది యోగ్యమైనది అయి ఉన్నదని బైబిల్ గ్రంథం చెప్తున్నది. అంచేతను పాపులను రక్షించాలి, అదే ఆయన యొక్క ధ్యేయమై ఉన్నది. పాపి తన పాపము వలన మరణము చెందకూడదు. ఆ పాపి రక్షింపబడి మారు మనస్సు కలిగి దేవునికి ప్రజలై ఉండాలి అనేటువంటి సంగతిని ప్రత్యేకముగా గుర్తించిన నాడే నిజమైనటువంటి రక్షకుని జననము మనకు సంభవించినట్టు లెక్క. కనుక ఆ ప్రకారంగా మనము మరి ఆయనను మన జీవితంలోకి తీసుకొని వచ్చి జక్కయ్య దగ్గరకు వెళ్ళి ఆయన ఏం మాట్లాడాలంటే, నిశ్చయముగా నేడు ఈ ఇంటికి రక్షణ వచ్చి ఉన్నది అని చెప్పాడు. కనుక ఆయన ఆయన అతనితో కూడా వచ్చి ఆయనతో ఈయన భో భోజనము చేసిన సందర్భము మనకు తెలిసినది. అంచేతను ప్రత్యేకముగా నశించిన దానిని రక్షించటానికి ప్రభు అయిన యేసుక్రీస్తు ఈ లోకంలోనికి వచ్చాడు. పాపులను రక్షించటానికి ప్రభు అయిన యేసుక్రీస్తు ఈ లోకములో మరి జన్మించటం జరిగింది. నీ జీవితంలోనూ నా జీవితంలోనూ నిజమైనటువంటి వెలుగును మనము కలిగి ఉన్న నాడు, నిజమైనటువంటి ఒక ఆయన ఆయన మనలో ఉదయించినప్పుడే నిజమైన క్రీస్తు బిడ్డలుగా మనము జీవించగలుగుతాము. ఆయన మన కొరకు సిద్ధపరిచినటువంటి ఆ నిత్య జీవమును మనకిచ్చి మన తన రాజ్యములో తన రాజ్య నివాసులుగా చేసుకొనుటకే మన ప్రభు అయిన యేసుక్రీస్తు ఈ లోకములో జన్మించాడు. ఆ రక్షణను మనం పొందుకోవాలి, ఆ నిత్య జీవాన్ని మనం పొందుకోవాలి, ఆయనతో కూడా మనం సదాకాలం నివసించాలి, ఆయన రాజ్యములో మనము నిత్య నివాసము కలిగి ఉండాలి. అది దైవ సంకల్పము ద్వారా క్రీస్తునందు నెరవేర్చబడాలి. అదే నిజమైన క్రిస్మస్. ఈ క్రిస్మస్ చేసుకున్న ప్రతి ఒక్కరూ కూడా క్రీస్తునందు లక్ష్యముంచాలి. ఆ క్రీస్తునందు లక్ష్యముంచిన వారందరూ కూడా ఆయన వెలుగును చూడాలి. ఆయన మీ హృదయంలో ఉదయించాలి. ఈ సందేశము మనందరి హృదయములోనూ కూడా ప్రవేశించి ఆయన జన్మమును మన హృదయములో కలిగించుకొనున్నట్లు మనమందరము కూడా ఆయనను చేరి ఆయన సన్నిధిలో మనము వేడుకొని మన పాపములు ఆయన ఎదుట ఒప్పుకొని ఆయన రక్తములో కడగబడిన వారమై పరిశుద్ధులుగా జీవించాలని ఆయన దైవ సంకల్పము, దేవాది దేవుడైన సృష్టికర్త ఆ ఏర్పాటు చేసిన ఏర్పాటును మనమందరము కూడా నెరవేర్చాలని కోరుకుంటూ యూట్యూబ్ ఛానల్ ఈ యొక్క ఛానల్ చూస్తున్న వారందరికీ దేవుడు అట్టి విధమైన మనస్సును కలుగజేసి ఆ విధముగా నడిపించి దైవావేశము కలిగి దేవుని సన్నిధిలో ముందుకు పోవాలని మరి నేను కోరుకుంటూ మరి ఈ యవనస్తుని కూడా బహుగా దీవించి ఇటువంటి సందేశాలెన్నో మీకు అందించులాగున మీ ప్రార్థన సాయం బిడ్డకుండాలని, మరి మా కొరకు కూడా మా పరిచర్య కొరకు కూడా మీరు ప్రార్థించాలని. మా పరిచర్య గోరేగాం ఈస్టు, గోరేగాం వెస్ట్లో ఉన్నది. క్రిస్టియన్ బ్రదరన్ అసెంబ్లీలో ఉన్నాము. అందుకని మీరు మమ్మల్ని కూడా జ్ఞాపకం చేసుకోవాలని కోరుకుంటూ మా కొరకు కూడా ప్రార్థన చేయండి. ఛానల్ కొరకు, ఛానల్ అభివృద్ధి కొరకు ప్రార్థన చేయండి. ఎంతవరకు మమ్మల్ని ఆదరించినందుకు వందనాలు చెల్లించుకుంటూ అందరికీ కూడా క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.